ప్రపంచంలోనే అతి అరుదైనటువంటి ఆకాశలింగాన్ని అలాగే అతిపెద్ద శివాలయాన్ని దర్శించుకునే చోటు చిదంబరం. 40 ఎకరాలలో చోళరాజులు నిర్మించినటువంటి ఈ చిదంబర ఆలయం మిగిలినటువంటి ఆలయాలకు విభిన్నంగా ఉంటుంది. చిదంబర నటరాజస్వామి వారి కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువని సైంటిస్టులు 8 సంవత్సరాలు పరిశోధించి మరీ తేల్చి చెప్పారు. అంతేకాదు, ఈ ఆలయాన్ని మనిషి శరీర ధర్మానితో నిర్మించారు. మనిషికి నవరంధ్రాలున్నట్లే చిదంబర ఆలయానికి 9 ప్రవేశ ద్వారాలు ఉంటాయి. సగటున మనిషి 21,600 సార్లు గాలి పీలుస్తాడు. అదేవిధంగా చిదంబర ఆలయంలో 21,600 రేకులతో ఆలయంపై తాపడం చేశారు. ఈ రేకులను తాపడం చేయడానికి 72,000 బంగారు మేకులను వాడారు. మన శరీరంలో 72,000 నాడులు ఉన్నాయని ఆయుర్వేద శాస్త్రం తెలియజేసింది. గుడిలో ఉన్నటువంటి 9 కలశాలు 9 శక్తులకు, అడ్డుదూలాలు రక్త ప్రసరణకు ప్రతీకలు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కి షార్ట్స్ లో లింకులు ప్రొవైడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.